పదవ తరగతి పబ్లిక్ పరీక్షలు రాస్తున్నటువంటి విద్యార్థుల తల్లిదండ్రులకి నా హృదయపూర్వక నమస్కారాలు. పిల్లల పిల్లలే ప్రాణంగా, వారి భవిష్యత్తే జీవితాశయంగా బ్రతుకుతున్నటువంటి తల్లిదండ్రులు ఈ రోజుల్లో చాలామంది ఉన్నారు. అయితే ఈ రోజుల్లో పరీక్షలు అంటే పిల్లల కన్నా కూడా తల్లిదండ్రులకే ఎక్కువ టెన్షన్గా ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు పరీక్షల్లో ఎన్ని ఎక్కువ మార్కులు తెచ్చుకుంటారు, మా వాడికి ఫైవ్ ఫిఫ్టీ వస్తుందా, ఫైవ్ నైంటీ క్రాస్ చేస్తాడా అని కొంతమంది ఎక్కువ మార్కుల కోసం టెన్షన్ పడుతుంటే, మరికొంతమంది పేరెంట్స్ అసలు మా అబ్బాయి ఈ హిందీ అంటే చాలా డౌట్ అండి, మా అమ్మాయికి మ్యాథ్స్లో చాలా వీక్ అండి, పాస్ అవుతుందో లేదో భయంగా ఉందండి, ఇలాంటి ప్రశ్నలు కూడా తలెత్తుతూ ఉంటాయి. అయితే ఒక పక్కన పేరెంట్స్ ఎంత టెన్షన్ పడుతున్నారో పిల్లలు కూడా మరోవైపున విపరీతమైనటువంటి మానసిక ఒత్తిడికి గురవుతున్నారు అనే విషయం మీరు గమనించాలి. ఎందుకంటే సంవత్సరం అంతా చదివింది కేవలం మూడు గంటల సమయంలో ప్రజెంట్ చేయాలంటే వాళ్ళు కొంత ఆందోళనకి గురవుతుంటారు. Even though they practice more and more model exams, but they have little bit of fear about exams. అయితే పిల్లలు పరీక్షలు బాగా రాయాలంటే ఈ పరీక్షా సమయంలో వాళ్ళ పట్ల మనం కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. ఇవన్నీ మీకు తెలియవని కాదు, కేవలం నేను ఒక టీచర్గా మరొకసారి మీకు గుర్తు చేస్తున్నాను. అదేంటంటే మొట్టమొదట మనకు కావాల్సింది ప్రశాంతమైనటువంటి వాతావరణం. నిజమేనండి, సంవత్సరం అంతా ప్రిపేర్ అయ్యారు మీ పిల్లలు, మరి మరికొద్ది గంటల్లో వాళ్ళు ఎగ్జామ్కి వెళ్ళబోతున్నారు. ఇంట్లో పర్వాలేదు వాడికి స్టడీ రూమ్ ఉంది, అందులో చదువుకుంటాడు అనుకుని కొంతమంది స్టడీ హాల్ లివింగ్ రూమ్లో లేకపోతే హాల్లో టీవీ పెట్టుకుని ఆ వాడు చదువుకుంటున్నాడులే మనకు ప్రాబ్లం ఏంటిలే అని అనుకునే వాళ్ళు కొంతమంది ఉంటారు. ఏదేమైనప్పుడు కూడా ఇలాంటి టీవీలో, సీరియల్లో లేకపోతే సినిమాలు చూస్తూ ఉంటే అది పిల్లల యొక్క చదువు లేదా ఏకాగ్రత పైన కొంచెం ఇబ్బంది పెట్టే అవకాశం ఉంది. కాబట్టి ఈ వారం రోజులు లేకపోతే ఈ పది రోజులు టీవీని పూర్తిగా ఆఫ్ చేయడం లేదా కేబుల్ కనెక్షన్ని కట్ చేయడం ఇలాంటివి చేయడం మరి తప్పదు. ఎందుకంటే ఈ పది రోజులు మనం కొంచెం వాళ్ళ పట్ల అంటే ఆ సమయంలో టీవీ చూసే సమయంలో పిల్లలకి మంచి మంచి జ్యూసులు లాంటివి, ఐస్ లేని జ్యూసులు లేకపోతే గ్లూకోజ్ వాటర్ ఇలాంటివి అందిస్తూ ఉంటే వాళ్ళకు కూడా కొంచెం అది ఎంతో కొంత సపోర్ట్గా ఉంటుంది. నెక్స్ట్ ఏంటంటే నిద్ర. ఇది చాలా ఇంపార్టెంట్ అండి పరీక్షల్లో. ఎందుకంత ఇంపార్టెంట్ అంటారంటే మీకు తెలుసు కదా, మనకి ఒక పూట ఒక రోజు నిద్ర లేదనుకోండి, ఆటోమేటిక్గా ఏమవుతుంది, కళ్ళు తిరిగిపోవడం లేదా వాంతులు, వికారం ఇలాంటి సెన్సేషన్ గురితో గురవుతూ ఉంటాం. పిల్లలు కూడా రాత్రి పది గంటల లోపు పడుకుని తెల్లవారుజామున ఐదు గంటలకి లేచేలాగా మీరు పిల్లల్ని పట్ల శ్రద్ధ వహించండి. ఎందుకంటే కొంతమంది పిల్లలు ఏం చేస్తూ ఉంటారంటే రాత్రంతా చదివేస్తూ ఉంటారు. పరీక్షలు ముందు చదువుతారా లేదా తర్వాత విషయం, కానీ పరీక్ష రోజున మాత్రం ఎక్కడ లేని శ్రద్ధ వచ్చేసి రాత్రి పది గంటలుగా తెల్లవార్లు చదువుతూ ఉంటారు. ఉదయాన్నే ఎగ్జామ్ హాల్లో నిద్రపోతూ ఉంటారు. మనం ఎందుకు కాదు కదా పిల్లల్ని ప్రిపేర్ చేస్తూ ఉంటాం. అందుకని వాళ్ళు పరీక్ష సమయంలో ఇంకో విషయం అంటే వాళ్ళ ఏకాగ్రత కూడా బాగా దెబ్బతినేస్తూ ఉంటుంది. ఏదైనా పరీక్షలు గుర్తు తెచ్చుకోవాలనుకుంటారు, నిద్ర లేకపోవడం వల్ల ఆటోమేటిక్గా వాళ్ళు సరిగ్గా పరీక్షని ఆ పరీక్షలో వచ్చిన ప్రశ్నలకి ఆన్సర్లు చేయలేకపోతూ ఉంటారు అనమాట. అందువల్ల మీరు ఖచ్చితంగా పిల్లలకి పది గంటలు నిద్రపోయేలాగా, అంటే ఏడు నుంచి ఎనిమిది గంటలు డీప్ స్లీప్ ఉండేలాగా మీరు శ్రద్ధ వహించాలని కోరుతున్నా. నెక్స్ట్ ఏంటంటే ఆహారం. అదేంటి సార్ ఫుడ్ అంటారు, మా అబ్బాయికి వాడికి ఎప్పుడు వాడికి ఇష్టమైన ఫుడ్డే పెడతా పెడతామండి, ఫుడ్ మాత్రం ఎలాంటి లోటు ఉండదండి అంటారు. మీరు చెప్పేది నిజమే, వాడికి ఇష్టమైన ఫుడ్డే పెడుతున్నారు. కాకపోతే నేను కూడా అదే చెప్పేది, వాడికి ఇష్టమైనది కాదు, పరీక్షల్లో వాడికి ఉపయోగపడేటువంటి ఆహారం పెట్టమని నేను మీకు సూచనలు ఇస్తున్నాను. ఎందుకంటే చాలామంది డీసెంట్రీస్ పట్టుకుని, లేకపోతే గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ వచ్చి మోషన్స్ పట్టుకుని, లే ఇలా రకరకాల ప్రాబ్లమ్స్తో ఎగ్జామ్కి అటెండ్ అవ్వని స్టూడెంట్స్ విషయాలు కూడా నాకు తెలుసు. అందువల్ల ఈ పరీక్ష జరిగేటువంటి పరీక్ష రోజుల్లో బిర్యానీ కానీ, నాన్ వెజ్ కానీ, స్పైసీ ఫుడ్, ఫ్రై ఫుడ్ అలాంటి వాటిని మ్యాక్సిమం ఇంటికి తీసుకురాకుండా చూడండి. కేవలం ఇంటిలో తయారు చేసినటువంటి స్టీమ్ మీద బాయిల్ చేసినటువంటి ఇడ్లీ లాంటివి ఉదయాన్నే ఆ ఇడ్లీ లాంటి టిఫిన్ పెట్టండి. అంతే తప్ప ఆయిల్ ఫుడ్ కానీ మసాలా వేసిన ఫుడ్ కానీ ఉదయాన్నే ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళకి ఇవ్వకండి. ఎందుకంటే ఒక రకమైన వామిటింగ్ సెన్సేషన్ రావచ్చు, మధ్యలో గడబడ కావచ్చు, ఇవన్నీ కూడా ఇబ్బంది కలుగుతూ ఉంటాయి. అందుకని non veg, biryani, spicy food ఇలాంటి విషయాలు అసలు పిల్లలకి దరిచేరనివ్వకండి. పిల్లల్ని కూడా నేను ఈ విషయంలో ఒక చిన్న విజ్ఞప్తి చేస్తున్నాను. ఎందుకంటే ఇప్పటి వరకు కూడా మీరు మీకు నచ్చినటువంటి ఆహారాన్ని బయట తినొచ్చు, లేకపోతే ఇంట్లో అమ్మ చేత చేయించుకుని మీరు తినే ఉండొచ్చు. ఈ పది రోజుల్లో కనుక ఏమైనా అయిందనుకోండి, ఏ మోషన్స్ పట్టుకుని లేకపోతే ఏ గ్యాస్ట్రిక్ ఏ స్టమక్ ఏకో వచ్చి నెక్స్ట్ రోజుని మీరు ఎగ్జామ్కి అటెండ్ అవ్వలేని పరిస్థితి వచ్చి ఉంటే ఒకసారి ఊహించుకోండి, ఊహించుకోవడానికి భయం వేస్తుంది కదా. అందుకని పరీక్షలు అయ్యే వరకు కూడా మీ అమ్మగారు ఏం వండితే అది, అంటే ముఖ్యంగా వెజ్కి మీరు ప్రిఫరెన్స్ ఇవ్వండి. వెజ్కి మాత్రం బాగా వెజ్ ఫుడ్ ఐటమ్స్కి బాగా ప్రిఫరెన్స్ ఇవ్వండి. మీరు తీసుకునే ఆహారం ఎలా ఉండాలంటే వాటర్లో వేస్తే కరిగిపోయేలా ఉండాలన్నమాట. అంటే అంత సాత్వికమైనటువంటి ఆహారాన్ని తీసుకుంటే మీకు కూడా చదువుకునేటప్పుడు నిద్ర రాకుండా బాడీ అది కొంచెం మీకు చదవడానికి అనుకూలంగా ఉండడానికి చాలా చాలా ఉపయోగపడుతుంది. సో ఆ విధంగా మీరు నిద్ర విషయంలో సహా నిద్ర మరియు ఆహార విషయంలో తగిన జాగ్రత్తలు తీసుకోండి. ఇంకా నేను చాలా ఒక ముఖ్యమైన సూచన ఏంటంటే, మన మెదడు ఉంది, brain, it has two percent of weight in our body, but it consumes twenty percent of glucose. Really మన శరీరంలో అది కేవలం టూ పర్సెంట్ వెయిట్ ఉంటుంది brain. Its its weight is nearly thirteen fifty grams of weight. కానీ అది తీసుకుంది ట్వంటీ పర్సెంట్, మన ఆహారంలో తీసుకున్నటువంటి ట్వంటీ పర్సెంట్ ఆఫ్ గ్లూకోజ్ని అది తీసుకుంటుంది. అందువల్ల ఏం చేస్తున్నానంటే నేను పరీక్షల టైంలో ఒక అర ఒక హాఫ్ లీటర్ బాటిల్లో ఒక నాలుగైదు స్పూన్లు గ్లూకోజ్ వేసి పంపించండి. పరీక్ష జరుగుతున్నప్పుడు వాళ్ళు ఎలాంటి స్ట్రెస్ స్ట్రెయిన్ వచ్చినా, కొంచెం నీరసంగా అనిపించినా కొంచెం కొంచెం సిప్ చేస్తూ ఉంటే వాళ్ళు మరింత ఎనర్జెటిక్గా ఉంటారు. ఇంతేకాకుండా రాత్రి పడుకునే ముందు కూడా వాళ్ళకి ఒక గ్లాస్లో రెండు స్పూన్లు గ్లూకోజ్ ఇచ్చి వాళ్ళు నిద్రపుస్తే నిద్రపోయేలా చేస్తే మనం ఉదయాన్నే వాళ్ళు చాలా ఫ్రెష్గా లే లేవడానికి, చాలా రిలాక్స్గా ఉండడానికి చాలా అవకాశం ఉంటుంది. ఇంకా మంచినీళ్ళ విషయంలో కూడా మీరు కొంచెం బాగా బాయిల్ చేసిన వాటర్ ఇవ్వాలనే విషయం మీకు తెలిసిందే. ఇంకా నెక్స్ట్ ఇవన్నీ జాగ్రత్తలు తీసుకుంటున్నారు. పిల్లలు పరీక్షకు వెళ్ళారు, వచ్చారు. ఆ పరీక్షలు రాస్తున్నంతసేపు వాళ్ళకి టెన్షను, దాంతోపాటు గేటు దగ్గర లేకపోతే ఇంటి దగ్గర వెయిట్ చేస్తున్న తల్లిదండ్రులకి మరింత టెన్షను, ఎలా రాశాడో ఏంటో బిడ్డ అని చెప్పి. అయితే పిల్లలు పరీక్ష రాసి వచ్చిన తర్వాత ఎలా రాసానన్నా, అంత బాగా రాసావా, అన్ని ప్రశ్నలకి ఆన్సర్ చేసావా, ఇది ఎలా అడగడం అందరికీ క్యాజువలే. కానీ మీరు కూడా అలాగే అడిగేసి వదిలేయండి. ఆ ప్రశ్నకు సమాధానం రాసావా, అన్ని ప్రశ్నలు రాసావా, వందకి వంద వస్తాయా లేదా అని పిల్లల్ని మీరు స్ట్రెస్ చేయకండి. ఎందుకంటే మీరు అలా అడిగినప్పుడు వాడు ఒక రకమైనటువంటి ఉద్వేగానికి గురవుతాడు. ఒకవేళ ఒకటి రెండు ప్రశ్నలు సరిగ్గా రాయలేకపోయాడు అనుకోండి, వాడు కొంచెం మానసికంగా ఫీల్ అవుతుండే. అప్పటికే వాడు చాలా ఫీల్ అవుతుండే, మీరు అడిగితే మరింత బాధపడుతూ ఉంటాడు. అందువల్ల ఒక పేరెంట్గా లేదా ఒక టీచర్గా అయినా మీరు మనం ఏం చేయాలంటే, పరీక్ష బాగా రాసావు కదా నాన్న, ఓకే ఎలా రాసినా లీవ్ it, వదిలే, రాసావు కదా దాని గురించి వదిలే, రేపు రాయబోయే ఎగ్జామ్ గురించి ఆలోచించు, ఎక్కువ వస్తాయా తక్కువ వస్తాయా వదిలే, అయిపోయింది. మీరు రేపు రాయబోయేటువంటి ఎగ్జామ్ని బాగా రాసేలాగా పిల్లల్ని ఎంకరేజ్ చేయండి. నెక్స్ట్ ఇంకేంటంటే పిల్లలు ఈ సమయంలో ఎలాంటి ఒత్తిడికి గురి కాకుండా చూడండి. పరీక్ష అయిపోయిన తర్వాత పిల్లలు మీకు కూడా నేను చెప్పేది ఏంటంటే, పరీక్షలు అయిపోయినాయి, ఏదో ఒకరోజు బాగా రాసేసాం కదా అని చెప్పి మీరు పరీక్ష అయిపోయిన తర్వాత గ్రౌండ్కి వెళ్ళి ఆడుకోవడాలు లేదా ఫ్రెండ్స్తో చాటింగ్ చేసుకోవడాలు ఇలాంటివి ఏమీ చేయకండి. ఎందుకంటే ఇది మీ బంగారు భవిష్యత్తుకు సంబంధించినటువంటి విషయం. పదేళ్ల పాటు మీ తల్లిదండ్రులు చదివించినటువంటి చదువుకి, వాళ్ళ కష్టార్జితానికి మీరు ఇచ్చేటువంటి ఒక స్వీట్ స్వీట్ మెమరబుల్ ఈవెంటే మీ టెన్త్ క్లాస్లో వచ్చేటువంటి రిజల్ట్ అనమాట. కాబట్టి అందరూ కూడా చాలా చక్కగా పరీక్షలు రాయండి, మంచి మార్కులతో పాస్ అవ్వండి. I wish you all the best from K B K Biology Study Corner. Thank you one and all.